శ్రీమాత్రే నమః అండి. అందరికీ నమస్కారం. భోగి శుభాకాంక్షలతో ఈరోజు ధనుర్మాసం, అలాగే Ekadasi, అలాగే భోగి, మూడు ప్రత్యేకమైన పర్వదినాలు ఒకేసారి వచ్చాయండి. అయితే ప్రతి సంవత్సరం కూడా భోగి రోజు కొన్ని ఆలయాల్లో గోదా కళ్యాణం చేస్తారనమాట. సో ఇప్పుడు మనం అదే చూస్తున్నామండి. గోదా కళ్యాణము, Godhadevi గురించి తెలియ తెలియచేస్తున్నాను ఇప్పుడు. అంతకంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Please like and subscribe my channel అండి. అయితే ఇప్పుడు Godhadevi గురించి కొంచెం తక్కువలో తెలుసుకుందాం. Godhadevi అంటే ఎవరు అనేది మనకు చాలామందికి తెలియదండి. Godhadevi పేరే ఆండాల్. ఈవిడనే ఆండాల్ అని కూడా పిలుస్తారు. ఆండాల్ అని మీరు వినే ఉంటారు. గోదాదేవియే ఆండాల్, ఆండాల్ అమ్మవారే Godhadevi. అయితే ఈవిడ శ్రీవిల్లి పుత్తూరులో ఉండేది. శ్రీవిల్లి పుత్తూరులో ఉండేది. ఈవిడ పెంచిన తల్లిదండ్రులే ఉన్నారు. పెంచిన తల్లిదండ్రులు తండ్రి పేరు పెరియాల్వార్. పెరియాల్వార్ వారికి Godhadevi పూల తోటలో దొరికిందనమాట. ఆవిడ పూల తోటలో దొరికింది కాబట్టి ఆ తండ్రి ఈవిడకి గోదా అని పేరు పెట్టాడు. గోదా అంటే అర్థము పూలదండ, పూలదండ అని అర్థం అన్నమాట. అందుకే గోదా అని పేరు పెడితే మనమందరము కూడా గోదాదేవిగా పిలుచుకుంటున్నాము. అయితే చాలామంది నమ్మకం ఏమిటి అంటే భూదేవియే, భూమాతనే గోదాదేవిగా జన్మించింది అని చాలామంది నమ్ముతారు. అలాగే ఈవిడ తిరుప్పావై అనే చాలా భక్తి గీతాలను రచించారు. భక్తి గీతాలను రచించిన ఆవిడే ఈ Godhadevi. ఈవిడ చిన్నప్పటి నుంచి కూడా అయ్యవారిని చాలా ఇష్టపడుతూ వచ్చారు. ఒక యుక్త వయసుకు వచ్చాక అయ్యవారే నా భర్త, అయ్యవారే నా పతి అని గట్టిగా నమ్మేదన్నమాట. అలాగే ఈవిడ ఏం చేసింది అంటే అయ్యవారికని ఏర్పాటు చేసిన పూలమాలల్ని ముందుగా ఈవిడ ధరించేది. అయ్యవారికని ఏర్పాటు చేసిన పూలమాలల్ని ఏవైతే ఉందో దండల్ని కానీ మాలల్ని కానీ ఈవిడ ధరించి ఆ తర్వాత అయ్యవారికి ఇచ్చేదన్నమాట. అలా అలా అయ్యవారికి ఈవిడకి అభిమానం పెరిగి చివరికి అయ్యవారితో కళ్యాణం కూడా జరిగిందన్నమాట. అందుకే గోదాదేవికి ప్రతి సంవత్సరం కళ్యాణం జరుపుతారు. ఏ దేవుళ్ళ కళ్యాణమైనా కూడా లోక కళ్యాణం కోసమే. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొదటగా యజ్ఞోపవీతం జరిగింది. ఆ తర్వాత మా మాంగళ్యానికి మాంగళ్యానికి పూజ చేశారు. అమ్మవారి మాంగళ్యాలకి పూజ చేశారు. ఆ తర్వాత జీలకర్ర బెల్లం పెట్టారు. ఇందాక మీరు వీడియోలో చూసే ఉంటారు, జీలకర్ర బెల్లం పెట్టారు. మన సాంప్రదాయంలో జీలకర్ర బెల్లం పెట్టారు అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే. ఆ తర్వాత మాంగళ్య ధారణ జరిగింది. అయ్యవారి చేతి తగిలించిన తర్వాత అర్చక మహాశయుల చేత ఈ మాంగళ్య ధారణ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నది తలంబ్రాలు. చ చివరి ఘట్టం ఏమిటి అంటే తలంబ్రాల ఘట్టము. మనందరికీ తెలుసు, కళ్యాణంలో ప్రతి కళ్యాణంలో కూడా జరిగే హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగే కళ్యాణంలో మాంగళ్య ధారణ తర్వాత జరిగేది తలంబ్రాల వేడుక. ఆ తలంబ్రాల వేడుక మనం ఇప్పుడు చూస్తున్నాము.
అయ్యవారి నుంచి అమ్మవారికి, అమ్మవారి నుంచి అయ్యవారికి తలంబ్రాలు పోస్తున్న ఘట్టం మనం ఇప్పుడు చూస్తున్నామండి. ఈ ఆలయం ఎక్కడ అంటే శ్రీనగర్ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉందండి. ఇక్కడ చాలా చాలా ఆలయాలు కూడా ఉన్నాయి. ఆ ఆలయాలతో మళ్ళీ మీ ముందుకు ఇంకో వీడియో తీసుకొని వస్తానండి. శ్రీనగర్ కాలనీలో వెంకటేశ్వర స్వామి ఆలయము, ఇద్దరు అమ్మవార్లతో గుళ్ళు ఉన్నాయి. అలాగే అయ్యప్ప స్వామి ఆలయం ఉంది, శివాలయం కూడా ఉంది. ఈ ఆలయంలో జరిగిన Godhadevi కళ్యాణం మనం ఇప్పుడు చూస్తున్నామండి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, please like and subscribe my channel అండి.
అయ్యవారికి సమర్పించేది అంటే తను ధరించిన మాలల్ని అయ్యవారికి సమర్పించేది.
ఇక తలంబ్రాల తర్వాత అయ్యవారిని పుష్పాలతో అభిషేకించారండి, పుష్పాలతో అర్చన చేశారు.
అయ్యవారికి కూడా ఇంకా అదే అలవాటు అయిందనమాట. సో ఇది Godhadevi యొక్క స్టోరీ అన్నమాట. So please like and subscribe my channel అండి.
ఇది Godhadevi యొక్క కళ్యాణము. ఈ ఈ ఘట్టం ఒకటి చివరిగా చేశారండి అర్చక మహాశయులు.
సంవత్సరంకి ఒకసారి Godhadevi కళ్యాణం ఇలా ప్రతి ఒక్క ఆలయంలో కూడా చేస్తారండి.
ఈ కొబ్బరికాయలు నలుగురు చుట్టూ చుట్టారు. ఇలా చాలాసేపు ఇలా ఆడిన తర్వాత అమ్మవారి యొక్క కళ్యాణము ఘట్టం అనేది ముగిసిందనమాట.
Godhadevi కళ్యాణము మీ అందరికీ కూడా చూసే చూసేందుకు వీలు కల్పించారండి. అందుకే ఈ వీడియో చేశాను, తప్పకుండా చూడండి.
ఇది Godhadevi యొక్క కళ్యాణం అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే please like and subscribe my channel.
ఆ Godhadevi యొక్క ఆశీస్సులు అందరము కూడా పొందుదామండి.
Godadevi ఆశీస్సులు మనందరి మీద కలగాలని మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను.
మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీ కూడా.
అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అంతా కళ్యాణం అయిపోయిన తర్వాత ఇదిగోండి అమ్మవారికి ఇలా సేవ చేస్తూ అర్చక మహాశయులు కాసేపు ఇలా అమ్మవారికి అయ్యవారికి సేద తీర తీరినట్టుగా సెలవిచ్చారనమాట. ఇది ఈ రోజు యొక్క గోదా కళ్యాణం అండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.